thangalan ప్రయోగాత్మక పాత్రలో vikram, సామాజిక సమస్యల ఇతివృత్తంగా సాగే కథనాలతో దర్శకుడు pa.ranjith ఆదరిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఇద్దరి కాంబోలో నుంచి వచ్చిన కొత్త చిత్రం thangalan. ప్రచార చిత్రాల్లో చూపించిన thangalan ప్రపంచంలోనే ఆ పాత్ర కోసం vikram తనను తాను మార్చుకున్న తీరు అన్ని ప్రేక్షకులను అంచనాలు పెంచే విధంగా చేశాయి. మరియు ఈ thangalan కథ ఏంటి, ఇది సినీ ప్రియులను ఎంతవరకు ఆహ్లాదించింది అనేది మనం ఇప్పుడు చూద్దాం. 1850లో ఆంగ్లేయుల పాలన కాలంలో జరిగిన కథ ఇది. కర్ణాటక సరిహద్దున వేపూరి గ్రామంలోని ఓ గిరిజన తెగకు చెందిన నాయకుడి పేరు thangalan. అతని భార్య గంగమ్మ. వాళ్లకు ఒక కుటుంబం, 5 పిల్లలు. ఊర్లో తమకున్న కొద్దిపాటి భూమిని సాగు చేసుకుంటూ సంతోషంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే వాళ్ళు పండించిన పంట ఓసారి కొందరు గుర్తు తెలియని వ్యక్తులు తగలబెడతారు. అదే సమయంలో పంట పన్ను కట్టలేదని సాకుతో thangalan భూమిని ఊరి జమీందారు స్వాధీనం చేసుకుంటారు. సరిగ్గా అప్పుడే తెల్లదొర క్లైమేట్ వేపూరికి వస్తాడు. ఆ ఊరి సమీపంలో అటవీ ప్రాంతంలో ఉన్న బంగారాన్ని వెలికి తీయడానికి తనతో వస్తే పెద్ద మొత్తంలో కూలి ఇవ్వడంతో పాటు బంగారం వాటా ఇస్తానని ఆశ చూపుతాడు. అయితే ఆ అడవిలో బంగారంని నాగజాతికి చెందిన మాంత్రికురాళ్ళు అరతి తన ఆంత్రిక శక్తులతో రక్షిస్తూ ఉంటుంది. thangalan కలలో కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు, తన తాతను ఆరతి వెంటాడినట్లు, ఆమెను అతను చంపినట్లు తరచూ కలలో వస్తుంటా ఉంటుంది. నిజంగా అరతి ఉందా? ఆమె ప్రాంతంలో బంగారాన్ని రక్షిస్తుందా? ఆ బంగారాన్ని వెలికి తీయటానికి బ్రిటిషర్లతో కలిసి అడవిలోకి వెళ్ళిన తంగలాన్కు అతని బృందానికి ఎలాంటి సవాళ్లు ఎదురయ్యాయి? ఈ ప్రయాణంలో thangalan ఏం తెలుసుకున్నారు అన్నది తెలియాలంటే మనం సినిమా చూడాల్సిందే. ఇది పైకి బంగార అన్వేషణ నేపథ్యంలో సాగే కథాంశంగానే కనిపించినా అంతర్గతంగా ఓ అణగారిన వర్గం తన జాతి మనుగడ కోసం, స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం చేసిన పోరాటాన్ని చూపిస్తుంది. వర్ణ వివక్షపై ఎక్కుపెట్టిన అస్త్రంలా దర్శనమిస్తుంది. ఈ కథను చెప్పడానికి దర్శకుడు pa.ranjith సృష్టిస్తున్న ప్రపంచం, అక్కడ కనిపించే మనుషులు, వాళ్ళ వస్త్రధారణ, మనుగడ సాగించే తీరు అన్ని ప్రేక్షకులకు ఒక కొత్త లోకాన్ని పరిచయం చేస్తాయి.
టక్కున మనల్ని 100 ఏళ్లు వెనక్కి తీసుకెళ్లిపోతాయి. thangalan కథ పరిచయమై వెంటనే కథకు కీలకమైన బంగార గనుల అంశం తెరపైకి వస్తుంది. ఇక్కడ కథ దర్శకుడు జోడించి అద్భుతంగా చూపించాడు. ఫ్యాంటసీ ఎలిమెంటా బాగా వర్క్ అయింది. అడవి, అందులో ఒక ఏనుగు కొండ, దాన్ని వెనుక దాగి ఉన్న బంగారం నిధి, దాన్ని కాసే అరతి, ఆమె ఆంత్రియ శక్తులు, అలాగే గనులకు రక్షణగా ఉండే సర్పజాతి. బంగారం దక్కించుకునేందుకు క్రమంలో thangalan తాత నాగజాతి మధ్య జరిగిన పోరాటం అన్నీ సినీ ప్రియులు థ్రిల్ పంచుతాయి, రోమాలు నిక్కబొడిచేలా చేస్తాయి. ఇక బ్రిటిష్ వాళ్ళతో కలిసి thangalan బృందం బంగారం వేటకు బయలుదేరినప్పటి నుంచి కథ మరింత వేగం పుంజుకుంటుంది. ఈ ప్రయాణంలో వీళ్లకు ఎదురయ్యే సవాళ్లు, వాటిని అధిగమించి బంగారాన్ని కనిపెట్టే తీరు ఉత్కంఠ రేపుతుంది. ఈ క్రమంలోనే వచ్చే విరామం సన్నివేశాలు ద్వితీయార్థం పైకి అంచనాలు పెంచేలా చేస్తాయి.